నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక భారతీయ మహిళ మృతి చెందింది. వివరాలేకి వెళితే శనివారం ఉదయం యుఏఈలోని ఫుజైరాలో భారతీయ ప్రవాసురాలు హనీషా బాబు మరణించింది. ఆమె నివసిస్తూ ఉన్న భవనంలోని పంతొమ్మిదవ అంతస్తులోని అపార్ట్మెంట్లోని బాల్కనీ నుంచి కింద పడింది. ఆమెకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. హనీషా సోషల్ మీడియాలో వేల మంది ఫాలోవర్లతో పాపులర్ అయ్యింది. ఈ సంఘటన ఉదయం తొమ్మిది గంటలకు జరిగింది. ఆమె భర్త, తల్లి మరియు పిల్లలు ఆ సమయంలో అపార్ట్మెంట్లోనే ఉన్నారు. హనీఫా యుఏఈలో పెరిగారు. ఆమె కుటుంబం మొత్తం ఇక్కడే నివసిస్తూ ఉంది. శనివారం ఆమె తల్లి ఫుజైరాలో ఆమెను కలవడానికి దుబాయ్ నుంచి బయలుదేరిందని చెప్పి ఆమె సన్నిహితులు తెలిపారు. హనీఫా భర్త ఎమిరేట్లో తన స్వంత నిర్మాణ సంస్థను కలిగి ఉన్నాడు. వీరు దక్షిణ భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి చెందినవారు. ఇన్స్టాగ్రామ్ మరియు టిక్ టాక్ లో రెండిటిలో హనీఫా చాలా యాక్టివ్గా ఉంటారు. రెండు ప్లాట్ఫారంలలో తొంభై వేల కంటే ఎక్కువ మంది జాయింట్ ఫాలోవర్లను కలిగి ఉన్నారు. ఆమె తన కుటుంబంతో కలిసి తన జీవితం గురించి ఫన్నీ రీల్స్ ను క్రమం తప్పకుండా పోస్ట్ చేస్తుంది. ఆమె చివరి సోషల్ మీడియా పోస్టు గురువారం టిక్ టాక్ లో రీల్ పోస్ట్ చేసింది. ఆ తర్వాత ఇలా జరగడం చాలా బాధాకరం. ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే ఆ యొక్క భగవంతుడు ఆ యొక్క కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.